హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఫస్ట్ మా షాప్ పేరు చెప్తాను. ఛానల్లో కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ మా షాప్ పేరు కొంచెం కన్ఫ్యూజన్ అవుతున్నా, ఒకసారి చెప్తాను చూడండి. Sri Lakshmi Venkateswara saree Mandir, Vasavi complex, shop number two fifty nine two sixty, Guntur అండి. స్క్రీన్ మీద ఫుల్ అడ్రస్ ఇప్పుడు డీటెయిల్స్ పెట్టాను. అండ్ పర్సనల్ నెంబర్ కూడా నా పర్సనల్ నెంబరు లాస్ట్లో పెట్టాను చూడండి. ఎవరైనా హోల్సేలర్స్, రీసేలర్స్ ఎవరైనా ఉంటే, బల్క్గా స్టాక్ అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, బాగా ఎక్కువగా కూడా అమ్మాలి అనుకునే, కొత్తగా బిజినెస్గా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఏమైనా ఐడియాలకి ఇంకా ఏమైనా ఎలా అమ్ముకోవాలి ఏది అనేది మేము చెప్తాం. స్టార్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేసుకునే వాళ్ళు first five thousand ten thousand నుంచి అప్ టు ఫిఫ్టీ థౌసండ్ వరకు మీకు ఎంతైనా పెట్టుకోవచ్చు. వన్ ల్యాక్ వరకైనా మీకు స్టాక్ అనేది పెట్టుకునే ఐటమ్స్ వరకు మన దగ్గర మూడు ఫ్లోర్లు స్టాక్ ఉంటుంది. Cut piece, full saris, blouses, cut saris, four meter piece, two meter bits, fancy saris, not ever మొత్తం అన్ని ఐటమ్స్ ఉంటాయండి. ఫుల్ కలెక్షన్ ఆఫ్ స్టాక్ మా దగ్గర అనేది ఉంటుందండి. మా షాప్ పేరుతో ఎక్కడ బ్రాంచెస్ అనేది ఉండవు, అందుకని మళ్ళీ చెప్తున్నాను అండి. అండ్ లేట్ చేయకుండా ముందర ఏంటంటే ఫస్ట్ సబ్స్క్రైబర్లు చేసుకున్న వాళ్ళకి, కొత్త వాళ్ళకి అందరికీ thank you thank you so much అండి. ఇంకా మీరు షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, మీకు మంచి మంచి వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. లాస్ట్ టైం వీడియోలో ఫుల్ శారీస్ కూడా పెట్టాను, చాలామంది బాగా మంచి ఆదరించారండి. పెట్టిన శారీస్ మొత్తం ఆల్మోస్ట్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయినాయి. టోటల్ స్టాక్ అంతా బాగా సేల్ అయినాయి. అండ్ అదే ఉత్సాహంతో చాలామంది ఫ్యాన్సీ శారీస్ కూడా పెట్టండి అన్నయ్య అని చెప్పి చాలామంది అంటున్నారు. వాళ్ళకి అందుబాటులో కొంచెం ఫ్యాన్సీ మిక్స్డ్ స్టాక్ మన దగ్గర ఏంటంటే ఫ్రెష్ స్టాక్ ఏంటంటే బాగా కాస్ట్లీలో కొనలేని వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు. అంతంత రేంజ్ ఐటమ్స్ మనం two thousand, three thousand, fifteen hundred above ఉన్న స్టాకు మనం ఏంటంటే చిన్న సూక్ష్మ లోపాలు, లైట్గా చిన్న డిఫెక్ట్, లాస్ట్ టైం పట్టు ఐటమ్ ఎలా పెట్టామో అలాంటి ఐటమ్ ఫ్యాన్సీ వెరైటీస్ కూడా టుడే వీడియోలో తీసుకొచ్చాము. ఆ ఐటమ్స్ ఏంటంటే శాంపిల్ శాంపిల్గా చెప్తాను. ఇదిగోండి చూసారుగా, మంచి కతాన్ సిల్క్ టైప్ ఒకటి, అంటే బె బెంగాల్ ఫ్యాన్సీ అని కొత్తగా వస్తుందండి. ఇది ఒక ఐటమ్ అండి, మొత్తం వీవింగ్ స్టైల్లో ఇలా వస్తుంది. ఇది ఒక వెరైటీ. అంటే మోర్ దాన్ కలెక్షన్ దీంట్లో ఏంటంటే అన్ని రకాల వెరైటీస్, ఫ్యాన్సీ వెరైటీస్ ఉంటాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ కలుపుతూ వస్తాము. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టిష్యూ ఫ్యాన్సీ, టిష్యూ మీద వర్క్ చూసారా ఇలాగా, ఇది ఒక మోడలు. అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న ఇన్స్టాలో ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న శారీస్ ఇదిగోండి బ్లౌజ్ వర్క్, ఇలాంటి ఐటమ్స్ కూడా తీసుకొస్తాను. మామూలు శారీ వేరు, ఇది కట్ వర్క్ శారీ అండి. ఇది కట్ వర్క్ శారీ. ఇదిగోండి ఇలా ఇప్పుడు బాగా శారీస్ అనేవి బాగా ట్రెండింగ్ ఉందండి. అంటే జనరల్ క్వాలిటీ వేరు, మన దగ్గర ఉన్న క్వాలిటీ వేరు. నేను ఐటమ్స్ రేట్స్ రివ్యూలు అనేది అన్ని బాగా చేస్తామండి. క్లియర్గా హోల్సేల్ రేట్లు చెప్తాను. ఎవరికే కావాలో తొందర తొందరగా బుక్ చేసుకుంటే రేట్స్ కూడా చాలా రీజనబుల్ ఇస్తానండి. ప్రతి ఒక్క ఐటమ్ ఇంకా ఉన్నాయండి. ప్రతి ఒక్క ఐటమ్ జాగ్రత్తగా గమనించండి. మంచి ఈ వీడియోలో వచ్చేసరికి సర్ప్రైజ్ కూడా ఉందండి, ఎవరు మిస్ చేసుకోకండి. మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి స్టాక్ ఉన్నాయండి. అండ్ వీళ్ళు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండ్ లేట్ చేయకుండా ఐటమ్స్ చెప్పా కదండి. ఇదిగోండి, ఫస్ట్ మంచి కలర్ కాంబినేషన్తో చూపిస్తున్నా అండి. ఇది చూసారు కదా, మొత్తం మొత్తం వీవింగ్ జరీ అనేది నల్లబడదండి. చూసారుగా, ప్రతి ఒక్క ఐటమ్ ఇందులో చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి చూసారుగా, శారీ మొత్తం ఇలా మొత్తం బుటా అనేది వీవింగ్ అనేది ఇదిగోండి చూసారా, బుటా అనేది ఫోన్లో కన్నా రియల్గా చూసినప్పుడు ఇంకా క్లియర్గా ఉంటుంది. ఈ షైనింగ్ కూడా చూసారుగా, క్లాత్ అనేది ఇలా వస్తుంది, స్మూత్గా వస్తుంది. అంటే దీనికి బార్డర్ అనేది ఇలా వస్తుంది. ఈ వీవింగ్ అనేది మొత్తం ఇలాగా చూసారా, ఇదిగోండి క్లియర్గా ఉంది. అండ్ పళ్ళు పట్టు వచ్చేసరికి శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఒక శారీ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అంటే ఇప్పుడు ఏంటంటే ఈ శారీస్ మొత్తం టోటల్ ఓవరాల్గా ఫుల్ కాస్ట్లీ రేంజ్ ఐటమ్స్ అండి. శారీ చూసారుగా ఎలా ఉందో, అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది. ప్రతి ఒక్క శారీస్ అనేది చాలా బాగుంటాయి. ఇవాళ ఎవరు వీడియో మిస్ చేసుకోకండి. టోటల్లీ ఫ్యాన్సీ శారీస్ కావాలన్న వాళ్ళు మటుకు ఈ వీడియో మిస్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. రేట్స్ కూడా చాలా కన్వీనియంట్గా మీకు ఇస్తానండి. చాలా కాస్ట్లీ రేంజ్ శారీస్ ఈ వీడియోలో ఉన్నాయండి. ఇదిగోండి బ్లౌజ్ పీస్ చూసారుగా, బ్లౌజ్ కూడా మొత్తం ఇలా బుటా వస్తాయి. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్, ఇప్పుడు చూసారా ఈ బ్లౌజ్కి అనేది చిన్న మిస్ప్రింట్ ఉంది. ఈ మిస్ప్రింట్ అనేది టోటల్గా అనేది రాదు, ఎక్కడైనా చిన్నది. చూసారుగా శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. డ్యామేజ్ అనేది రాదండి, మళ్ళీ నేను క్లియర్గా చెప్తున్నాను, డ్యామేజ్ అనేది రాదు. ఇదిగోండి శారీ చూసారుగా ఎంత బాగుందో. ఇలాగే ప్రతి శారీస్ చాలా బాగుంటాయండి. ఏ శారీ చూసినా కానీ ప్రతి శారీ అనేది ఇలాగా ఫుల్ హెవీ క్వాలిటీ ఉండండి, ఎవరు మిస్ చేసుకోకండి. ప్రతి శారీ ఇలా అన్నీ ఓపెన్ చేయలేమండి, అన్ని శారీస్ ఇలా ఓపెన్ చేయలేము. కొన్ని శారీస్ అనేది కుదిరిన దాన్ని బట్టి ఓపెన్ చేస్తాను. చూసారా ఎంత బాగుందో శారీ చూసారా, మంచి ఎలిజెంట్ కలర్ అండి.
మధ్యలో వీవింగ్ కూడా ఉందండి.
మొత్తం వీవింగ్ కూడా ఇచ్చాడు. శారీ ఓవరాల్గా బాగుంటాయండి. అంటే రేట్స్ కూడా రివీల్ చేస్తానండి. ప్రతి శారీస్ చాలా బాగుంటాయి. వీడియోలో చూపించే ప్రతి శారీ ఏదైనా కానీ ప్రతి ఒక్క శారీ వెయ్యి నుంచి చూడండి శారీ వచ్చేసరికి వెయ్యి రూపాయలు బా ఏముండదు. చూసారా శారీ చూడండి, ఇది మంచి క్లాత్ అండి. ఇది మొత్తం హై ఫ్యాన్సీ సాఫ్ట్ డిజిటల్లోది. ఈ డిజిటల్ అనేది క్లాత్ అనేది తక్కువ రకం కాదు. చూసారా మంచి ట్యాజిల్స్ వర్క్ అన్ని చేసేసి పళ్ళు రిచ్ అనేది చేసేసి అన్నీ ఇచ్చారు. ఇదిగోండి చూడండి శారీ ఒకసారి చూపిస్తాను. ఇది ఇది పట్ ఒకసారి ఇది చూడండి శారీ అనేది ఒకసారి మీకు ఫినిషింగ్ కూడా చూసారుగా ఎంత బాగుందో. మొత్తం ఇది అనేది జరీ వీవింగ్ అండి. మళ్ళీ చూపిస్తున్నా, మొత్తం జరీ వీవింగ్ చూసారా. ఈ జరీ అనేది మొత్తం నల్లబడదు చూసుకోండి. ఈ క్లాత్ కూడా మంచి స్మూత్ క్లాత్. ఇదిగోండి శారీస్ అయితే మాకు చాలా బొటిక్ కలెక్షన్ అండి. చాలా అంటే చాలా మంచి డిజైనింగ్ వచ్చిందండి. కట్చింగ్ కొంచెం వచ్చింది ప్లెయిన్. ఇదిగోండి మొత్తం మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఈ శారీ మొత్తం చూసారుగా ఏం లేదు, చిన్న ప్రాబ్లం కూడా లేదు. ఎవరికైనా నచ్చితే కనుక హ్యాపీగా చూసుకొని బుక్ చేసుకోండి. అందుకని మీకు టోటల్గా ఓవరాల్గా ఏది నచ్చితే అది చూసుకోండి. అండ్ ఇప్పుడు చెప్పాను కదా ఇందాక ఇంకో ఫ్యాన్సీ ఐటమ్ దీంట్లో వస్తాయి అని చెప్పాను నాన్న. ఇదిగోండి ఇలాగా మొత్తం ఇది మొత్తం ఇది కూడా ఇంకా కాస్ట్లీ రేంజ్లోది. చూడండి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో కలర్.
మంచి కాంట్రాస్ట్ కలర్ ఇచ్చాడండి. టూ సైడ్స్ చిన్న బార్డర్, పెద్ద పెద్ద బార్డర్లు ఇచ్చి కొంతమందికి ఇష్టం ఉండదు, అందుకనే అలాంటి వాళ్ళ కోసం మేము తీసుకొచ్చిన శారీస్ అండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ చూసారా, పల్లో పార్ట్ ఇదిగోండి, పళ్ళకు కూడా మొత్తం వీవింగ్ ఇచ్చాడు. ఏ శారీ అయినా కానీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పళ్ళకు కూడా ఇంతే రిచ్ పళ్ళు ఇస్తాడు, అంత హ్యాపీగా ఉంటుంది. మీకు శారీ అనేది కట్టుకున్నాక కంఫర్టబుల్ ఉంటుంది. ఇదిగోండి శారీ బుట్టలాగా కూడా రాదు, క్వాలిటీ కూడా అంతే బాగుంటుంది, ఫినిషింగ్ కూడా హ్యాపీగా ఫ్రెండ్లీ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్కూల్స్ కాలేజ్ ఓపెన్ అయిన సీజన్లో కాబట్టి ఎవరికైనా శారీస్ అనేవి చూసుకొని తీసుకోవచ్చు. మీకు అన్నీ ఓపెన్ చేయడం కుదరదు, కొన్ని పాసిబిలిటీని బట్టి చూపిస్తాను. ఇది మొత్తం గోల్డెన్ కలర్ అండి, అచ్చంగా గోల్డెన్ కలర్ అండి, మంచి twenty four carat gold colour లాగా ఉంది శారీ అనేది. చూడండి, మీకు ఫస్ట్ మీకు ఓపెన్ చేసేటప్పుడు మీకు పేపర్ ఫోల్డింగ్ అనేది తీసి చూపిస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది. కేవలం ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి మన సబ్స్క్రైబర్ల కోసం నేను ఇచ్చే కాస్ట్ అండి. మళ్ళీ ఇంకోటి six forty nine. And two saris తీసుకున్న వాళ్ళకి మన సబ్స్క్రైబర్లకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇది బెస్ట్ ఆఫర్. ఇంకోటి యాక్చువల్గా వచ్చేసరికి షిప్పింగ్ అనేది అదనం పెట్టేసేద్దాం అనుకున్నాను. రెండు చీరలు కొనుక్కున్న వాళ్ళకి, సబ్స్క్రైబింగ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. మంచి కామెంట్ పెట్టండి, షేర్ చేయండి మీకు తెలిసిన బంధువులకి, ఫ్రెండ్స్కి. మీకు ఇంకా శారీస్ అనేది ఇంకా ఇంకా మంచి కలెక్షన్ ఇంకా వస్తూ ఉంటాయండి హ్యాపీగా. నాది ఏంటంటే పక్కా హోల్సేల్ షాప్, నేను ఎక్కడ తెచ్చుకునే ఉండవు, మా షాప్ దగ్గర నుంచి చాలామంది తీసుకెళ్తారు. నేను ఎందుకంటే బల్క్ ఆర్డర్స్ స్టాక్స్ అనేది రివీల్ చేస్తూ ఉంటాం. చూసారా, మంచి వైలెట్ వైలెట్ కలర్ అండి. చూసారా, పల్లో పాటు శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. కలర్ కూడా సూపర్ ఉంది చూసారా. ప్రతి ఒక్క ఐటమ్ దేనికి అదే కలెక్షన్. ఇదిగోండి ఈ శారీ అయితే అచ్చంగా రెండు వేల మూడు వందల రూపాయల శారీ అండి. రెండు వేల మూడు వందల రూపాయల శారీస్ చూడండి ఎంత బాగుందో చూసారా. అసలు ఇది ఓపెన్ కూడా చేసుకోవాలి, శారీ అయితే అచ్చంగా అలా తీసుకొని వెళ్ళిపోవచ్చు. శారీ అయితే ఎంత బాగుంది. అండ్ ఇప్పుడు చెప్పా కానీ ఇంకో కలర్ కూడా చూపిస్తాను. గోల్డ్ కలర్ కాంబినేషన్లో చూసారు ఎంత బాగున్నాయి colour chart. Bengaluru Kota saris style వస్తాయండి దీని పేరు. ఐటమ్ వచ్చేసరికి ప్రతి ఒక్కటి హై ఫ్యాన్సీ. పళ్ళు కూడా ఇలాగ డిజిటల్గా డిజైన్ ఇచ్చేసి మొత్తం జరీతో కవర్ చేశాడు మొత్తం. చూసారా, మొత్తం లతల డిజైన్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా మొత్తం ఇలా డిజైనింగ్ వచ్చిందండి కంటిన్యూగా. హ్యాపీ హ్యాపీగా మీకు ఈ రేట్లో అయితే తీసుకోవచ్చు. ఆన్లైన్ ఇన్స్టాలో ఇవన్నీ దాదాపు రెండున్నర వెయ్యి మూడు వేల రూపాయల రూపాయలు ఉండే చీరలు కేవలం నా ఛానల్లో మన కస్టమర్ల కోసం ఇచ్చే కాస్ట్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి. చిన్న లైట్ మిస్టేక్ ఉండటం వలన మనకి ఈ రేట్లో వస్తుందండి. అండ్ మళ్ళీ ఇంకొక ఈసారి ఈ ఆఫర్లో అయితే ప్రతిసారి ఉన్నదండి. చూసారుగా, మొత్తం ఇదంతా పల్లోతో వస్తుంది, కవర్ చేశాడు. శారీ ఓవరాల్గా బుటా వీవింగ్ అనేది కంటిన్యూ వస్తుంది. ఇది చూసారా, ఇది బుటా అనేది కంప్లీట్గా వస్తుంది, మొత్తం వీవింగ్తో వస్తుంది కాబట్టి మీకు బయట ఎండ్లో ఉన్నా కానీ శారీ అనేది షైనీగా కనబడుతుంది. మంచి డాలర్ డిజైన్తో కవరప్ చేశాడు. శారీ అనేది ఓవరాల్గా ఇది మొత్తం ఇలా డిజైన్ ఇచ్చాడు. బ్లౌజ్ అనేది జకార్డ్తో ఇలాగే ఇచ్చాడు, పల్లో కూడా ఇలాగే వస్తుంది. శారీ ఓవరాల్ కంటిన్యూగా డిజైన్ వస్తుంది, ఎక్కడ కచ్చింగ్ కూడా ఎక్కువ ప్లెయిన్ కూడా రాలే. చూసారా, కచ్చింగ్ ప్లెయిన్ వచ్చేసరిగా జరీతో లైన్తో ప్యారప్ చేశాడు.
అండ్ బార్డర్ ఓవరాల్గా మొత్తం ఇలా డిజిటల్ డిజైన్ ఇచ్చాడు. శారీ మొత్తం చూసారు, కొంచెం ఇక్కడ ఒక్క రవ్వ పోయింది, చిన్న వన్ సెంటీమీటర్ అంతా. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. ఈ రేట్కి అయితే మళ్ళీ మళ్ళీ రాదండి. హోల్సేలర్స్ కూడా మీకు ఈ రేట్ అయితే ఇవ్వరు. రీసేలింగ్ అయినా హోల్సేలింగ్ అయినా మీకు ఇంత రేట్ తక్కువలో ప్రతిసారి ఉండవండి. కేవలం మన సబ్స్క్రైబర్ల కోసం నేను ఇద్దామని ఇంత రేట్ తక్కువలో ఇస్తున్నాను. ప్రతి ఒక్కసారి నేను ఇలా ఓపెన్ చేసి చూపిస్తుంది కూడా అందుకే. ఈ శారీ ఓవరాల్గా డిఫెక్ట్ అయితే ఇదిగోండి కొంచెం అయితే ఉంది, ఇది చూసుకోండి, గమనించుకొని ఎవరికైనా నచ్చితే కనుక శారీ చూసుకొని తీసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. సేమ్ ఇదే కాస్ట్లో టిష్యూ వర్క్ ఉంది చూసారా, ఇదే కాస్ట్లోనే ఇచ్చేస్తున్నాను. యాక్చువల్గా వచ్చేసరికి ఇవన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీ థర్టీన్ హండ్రెడ్లో అండి. ఒక త్రీ శారీస్ ఉన్నాయని ఓవరాల్గా ఇంకా ఈ శారీస్ కూడా ఇదే కాస్ట్లో ఇస్తున్నాను. శారీ అయితే సూపర్గా ఉంది కదా, చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చినాయి. దీంట్లో ఇంకా అదర్ కలర్స్ టూ కలర్స్ కూడా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే కనుక చూసుకొని బుక్ చేసుకోండి. సేమ్ కలర్ కాంబినేషన్ ఇదేనండి. ఇంకైతే ఓపెన్ చేయలేము, శారీ చూసుకోండి. ఒకవేళ నచ్చితే కనుక చూసుకొని బుక్ చేసుకోండి. శారీస్ అయితే మటుకు ఈసారి చూపించే ప్రతిసారి కలెక్షన్ అనేది చాలా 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 బాగుందండి, ఎవరు మిస్ చేసుకోకండి. అండ్ ఇది చూసుకోండి, మొత్తం డిజిటల్ మీద కాంబినేషన్ మీద లాగాడు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇది మొత్తం వీవింగ్తో వచ్చింది. మొత్తం ఓవరాల్గా ఇలా బుటా వీవింగ్ వస్తుంది. ఫోన్లో కన్నా మీకు విడిగా ఇంకా చూస్తే చాలా బ్రైట్గా కనబడతాయి. ఇదిగోండి టోటల్గా హై ఫ్యాన్సీ శారీస్ ఉన్న వాళ్ళకి ఇవి తీసుకున్నప్పుడు బెస్ట్ కలెక్షన్ అండి, బెస్ట్లో best collection. That two saris free shipping కూడా ఇచ్చానండి మన సబ్స్క్రైబర్ల కోసం.
బార్డర్ మీద వీవింగ్ ఉందండి మీకు.
అవునండి, ఇదిగోండి చూసారా ఎంత బాగుందో, చాలా రిచ్ లుక్ వచ్చిందండి. మొత్తం డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు, తర్వాత మళ్ళీ జరీ ఇచ్చాడు శారీతో హ్యాపీగా. ఇదిగోండి చూడండి ఎంత నీట్గా క్లాస్గా ఉంది చూసారా కలెక్షన్ అనేది. అసలు మీకు ఈ శారీస్ అనేది ఎవ్వరూ మిస్ చేసుకోకండి, సూపర్గా ఉన్నాయి కలెక్షన్. ఇదిగోండి మొత్తం ఇలా వస్తుంది శారీ ఓవరాల్గా. ఇది అనేది డిజైన్ ప్రోగ్రామ్ అండి, చాలా కాస్ట్లీ రేంజ్లో వచ్చే డిజైన్స్, రెగ్యులర్ డిజైన్స్ అయితే కావండి, చాలా కాస్ట్లీ రేంజ్లో ఉండే డిజైన్స్.
పళ్ళు కూడా మీకు రిచ్గా చాలా బాగుందండి.
మనకేమైందంటే లాట్లో కొనటాం కాబట్టి మనకి ఇంత రేట్ తక్కువలో ఇస్తున్నారండి. ప్రతిసారి అయితే రాదు. హ్యాపీగా కస్టమర్స్ చూసుకొని రీసేలింగ్ అయినా తీసుకోండి. మీరు హ్యాపీగా మీరు పన్నెండు వందలు వెయ్యి రూపాయలైనా అమ్ముకోవచ్చు. ఈ శారీస్ కలెక్షన్ అనేది చాలా బెస్ట్ కలెక్షన్ చూసా. మీకు శారీస్ కలెక్షన్ చూసుకోవడం కోసం ఇంకా కలెక్షన్ ఎక్కువ ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. సాఫ్టీ డిజిటల్ ఉన్నాయి, బెంగళూరు ఫ్యాన్సీ ఐటమ్స్ డిజిటల్ ఉన్నాయి, హ్యాపీగా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఈ సాఫ్టీ శారీ జస్ట్ నార్మల్గా సాఫ్టీ శారీయే తొమ్మిది వందలు పదకొండు వందల రూపాయలు ఉన్నాయి. ఈ డిజిటల్ అంటే పదమూడు వందల నుంచి పద్దెనిమిది వందల రూపాయల దాకా ఉండే శారీ. మీకు ఈ క్యా శారీ కేవలం ఆరు వందల యాభై రూపాయలకి వచ్చిందంటే మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, నేను ఇచ్చిన రేటుకి ఈ క్వాలిటీతో వస్తే శారీకి శారీ ఫ్రీగా ఇస్తాను, నేను అంత గ్యారంటీ ఇస్తాను. ఎందుకంటే నాకు హ్యాపీగా మాకు మీ కస్టమర్లు మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవడానికి బాగుంటే మీరు ఇంకో నాలుగు చీరలు కొనుక్కోవాలి, మా షాప్ పేరు చెప్పుకోవాలి. ఎక్కడో షాపింగ్ మాల్లో కొన్నానని చెప్పకండి, నా దగ్గర కొన్నానని చెప్పండి, నాకు అదే హ్యాపీ. మీకు ఇంకా రేటు ఇంకా తగ్గించి ఇవ్వాలని మాకు అదే తాపత్రయం. కస్టమర్లకి అనేది మా దగ్గర తీసుకున్నారనుకోండి, ఇంకా హ్యాపీగా వాళ్ళు తీసుకున్న దానికి బెస్ట్ కామెంట్స్ ఇస్తే మాకు అదే ఫుల్ బూస్టప్ అండి. మీకు ప్రతిసారి చూపిస్తున్నాను చూడండి.
ఇదిగోండి డిజైన్ చూసారా ఎంత బాగున్నాయో. పల్లో పార్ట్ ఇదండి. శారీ ఓవరాల్గా ఇలా మొత్తం త్రీ ప్యాటర్న్తో డిజైన్ ప్యాటర్న్ ఇచ్చాడు చూసారా. బార్డర్ కూడా చూసారా ఎంత బాగుందో. స్క్రీన్ షాట్ అనేది మస్ట్ అండ్ should అండి. ఎవరైనా ఫోన్పే డీటెయిల్స్ అనేది క్లియర్గా పెడితేనే నేను ఆర్డర్ అనేది తీసుకోగలమండి. మళ్ళీ చూసుకోండి. ఇదిగోండి శారీ కలర్ కూడా సూపర్ ఉంది చూసారా. మంచి గోల్డ్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చాడండి. సింగిల్ సింగిలే ఉంటాయండి, డబల్ డబల్ ఉండదు. ఇదైతే డబల్ ఇందాక వచ్చినట్టుంది. ఎవరైనా కావాలంటే చూసుకొని తొందరగా బుక్ చేసుకోండి. మంచి మంచి డిజైన్స్ చాలా బాగున్నాయండి. కాంట్రాస్ట్ కలర్ చూసారా ఎంత బాగున్నాయో. అసలు మీ ముందర ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను చూసారా. ప్రతి ఒక్కసారి మీతో పాటు నేను చూస్తున్నాను ఓపెన్ చేసేటప్పుడు. చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి క్లాసిక్ కలెక్షన్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇంకా కలెక్షన్ లేట్ అవ్వకుండా మీకు ఇంకా అన్ని శారీస్ ఇలా చూపించుకుంటూ వెళ్తాను. ఇదిగోండి చూసుకోండి ఎంత బాగుంది చూసారా. ఇది మొత్తం వీవింగ్ అండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇదిగోండి చూడండి, క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది, సూపర్గా ఉంది కదా క్లాత్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒక కలర్ అండి. ఇది ఎక్స్చేంజ్ రిటర్న్ పాలసీ ఉండదండి. ఎవరికి ఏం నచ్చితే చూసుకొని బుక్ చేసుకోండి. ఈ రేట్కి అయితే ప్రతిసారి ఉండవు. ఇదిగోండి ఈ త్రీ కలర్స్ చూసుకోండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కూడా చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూసుకోండి, పైకి వచ్చేటప్పుడు చిన్న బార్డర్ వస్తుంది. అండ్ కిందకు వచ్చేసరికి బిగ్ బార్డర్ కలెక్షన్ ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ప్యాటర్న్ ఫ్లేవర్ డిజైన్తో ప్యారప్ చేశాడు. ఇదిగోండి ఈ చూసుకోండి, దీనికి పల్లో పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. మొత్తం ఓవరాల్గా పల్లో పార్ట్ ఇలాగ డిజైన్తో వచ్చింది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి టోటల్ ఓవరాల్గా డిజైన్ కాన్సెప్ట్ మొత్తం ఇలా వస్తుంది. శారీ సూపర్ ఉందండి. సింగిల్ అంటే సింగిలే ఉందండి. ఎవరికైనా నచ్చితే చూసుకొని బుక్ చేసుకోండి, మళ్ళీ మళ్ళీ రావు ఈ కలర్స్. ప్రతి ఒక్క కలర్ ఇందులో చూపించేయండి నెంబర్ వన్ కలర్స్ అండి. సూపర్ ఉన్నాయి కదా కలర్స్. ఇదిగోండి పల్లో పార్ట్ ఇలా వస్తుంది. శారీ ఓవరాల్గా డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉందండి, ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. ప్రతి ఒక్క శారీ ఇందులో చూపించేది, ప్రతి శారీ ఇందులో కలెక్షన్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్. మీకు ఈ రేటుకి అయితే రాదు. డి డ్యామేజ్ అయితే కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, డ్యామేజ్ అయితే కాదు. ఈ ఐటమ్ వచ్చేసరికి ఎక్కడైనా చిన్న డిఫెక్ట్ మిస్ప్రింట్ రావచ్చు, రాకపోవచ్చు. శారీ అనేది మిస్ప్రింట్ అనేది చెప్తున్నా కదా, ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు. మంచి కొంచెం కొత్త డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు మటుకు ఈ శారీస్ తీసుకోండి. రెగ్యులర్ డిజైన్స్ వద్దు, మాకు కొంచెం కొత్తగా డిఫరెంట్గా శారీ, కొంచెం హై ఫ్యాన్సీ శారీస్ కావాలి, బాగా డిఫరెంట్ కావాలన్న వాళ్ళు ఈ శారీస్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు వాడే వాషబుల్ శారీస్ అవన్నీ కాదు, కొంచెం పార్టీ వేర్ ట్రెండీగా ఇప్పుడు శ్రావణ మాసం దగ్గరగా ఉంది, అలాగా మనకు కావాలి శారీస్ కావాలన్న వాళ్ళు ఈ శారీ తీసుకోవచ్చు. ఇదిగోండి ఈ శారీ ఇప్పుడు మీకు చూపించేది చూసారా, ఈ యాక్చువల్గా వచ్చేసరికి నా ఖరీదు పదకొండు వందల రూపాయలండి. మీకు ఈ శారీ అనేది మీకు హాఫ్ రేటుకు పడినట్టు. పదకొండు వందల రూపాయలు అంటే ఈ శారీ ఏమొస్తుంది చెప్పండి. మొత్తం బొటా వీవింగ్ ఇచ్చాడు, మొత్తం కాటన్ చందేరి ఇచ్చాడు, డబల్ ప్యాటర్న్ బార్డర్ ఇచ్చాడు. అండ్ పళ్ళు పాటు సూపర్ ఉంది కదా. శారీ ఓవరాల్గా మొత్తం ఇలా డిజైన్ వస్తుంది.
ఫ్లవర్ డిజైన్ అనేది ప్యారప్తో మొత్తం కొత్తగా డిజైన్ అనేది ఇచ్చాడు. మొత్తం చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ పెట్టండి. అండ్ దీంట్లో వచ్చేసరికి ఇంకో ఆరెంజ్ కలర్ ఇంకోటి ఉంది. ఇదిగోండి, టూ కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ కావాలన్నా గ్రీన్ తీసుకోవచ్చు, ఆరెంజ్ కావాలన్నా ఆరెంజ్ తీసుకోవచ్చు. చూసారా, మొత్తం totally high fancy costly saris అండి. చూడండి, మంచి సూపర్ కలర్ ఉందండి. ఆ కలర్ కాంబినేషన్ చూడంగానే మీకు అసలు అట్రాక్షన్గా సూపర్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఈ శారీస్ డిజైన్స్ అనేవి మీరు ఎక్కడైనా చూడండి, ఇలాంటి కాన్సెప్ట్ డిజైన్స్ అనేది ప్రతిసారి దొరకదు. మీకు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తా, అసలు ఎవరైనా అట్రాక్షన్ అవ్వాల్సింది ఈ శారీకి. చూడండి ఎంత నీట్గా ఉందో శారీ డిజైన్ అనేది. మొత్తం డిజిటల్ వీవింగ్ ఇచ్చిన మళ్ళీ బుటా వీవింగ్ ఇచ్చాడు. టూ టైప్స్ వర్క్ చేయాలంటే షాప్ వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో మీరు ఆలోచించండి. ఈ శారీ కాంబినేషన్ అనేది మీకు తీసుకోవాలంటే మీరు ఏ షోరూమ్కి వెళ్ళినా దాదాపు మీరు దీనికి మూడు రెట్లు కొనాల్సిందే, నేనైతే గ్యారంటీ ఇస్తాను. చూడండి అంత బాగున్నాయి ప్రతి ఒక్క కలెక్షన్ అనేది, ప్రతిదీ బాగున్నాయి. ఇదిగోండి చూసుకోండి, బార్డర్ చూసారా, శారీ ఓపెన్ చేయకపోతే ఏముందిలే అనిపిస్తుంది. ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను చూసారా. Sari border combination Kalamkari pattern ఇచ్చాడు, మొత్తం డిజైన్ అనేది బుటా వీవింగ్ ఇచ్చాడు. పల్లో ప్యాటర్న్కి కూడా ఇలాగ కలంకారీ బొమ్మలు ఇచ్చాడు చూసారా. కలంకారీ జస్ట్ చిన్న పల్లోకి చిన్న గీత వచ్చింది, అందుకని మనం ఇంత కాస్ట్లో మనకి ఇంత రేట్ తక్కువలో వస్తుంది. శారీ బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకోసం. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, హ్యాండ్స్కి వాటికి యూజ్ అయ్యేట్టు ఇలా ఇచ్చాడు. మీకు అన్ని వివరంగా చెప్తున్నాను, తర్వాత దయచేసి ఓపెన్ పిక్ అయితే నన్ను అడగమాకండి, వివరంగా చూపిస్తున్నాను. ఇప్పుడు మీకు ఏ కలర్ చూపించానో సేమ్ అదే కలర్ గోల్డెన్ కలర్ అండి. ప్రతిదీ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను, తర్వాత మళ్ళీ నన్ను దయచేసి అడగమాకండి. చూసారుగా చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ బచ్చల పండు కలర్ కాంబినేషన్ రేర్ అండి, ప్రతిసారి రాదు చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి దాంట్లో ఇది చూడండి, ఇదైతే అసలు ఎక్సలెంట్ అండి, సూపర్ ఉంది కదా శారీ అయితే. స్క్రూ డిజైన్ ఇలా క్రాస్కి ఇచ్చాడు, బ్లౌజ్ ప్యాటర్న్ ఇచ్చాడు, శారీ ఓవరాల్గా మొత్తం ఇలా ఇచ్చాడు. మొత్తం సూపర్ ఉంది చూడండి ఎంత నీట్గా ఉందో. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఈ స్టాక్ అయితే మళ్ళీ లిమిటెడ్ కలెక్షన్ అండి, కొంచెం ఉంది, ఒక్క బేలే స్టాక్ వచ్చింది మనకి. మళ్ళీ కావాలంటే దొరకదు, మళ్ళీ స్టాక్ ఇంకొక మోడల్ ఏమైనా కావాలంటే మళ్ళీ వస్తాయి, కానీ ఇలాంటి స్టాక్ అయితే రాదు. మీరు హ్యాపీగా చూసుకొని స్క్రీన్ షాట్ అనేది పెట్టండి. మీరు ఆన్లైన్లో వేలకు వేలు పెట్టే బదులు ఇలాంటి ఐటమ్ ఒకటి రెండు కాదు మూడు నాలుగైనా షాపింగ్ చేసుకోవచ్చు. మీకు ఇప్పుడు శారీ ఉంది చూసారా, ఇది డ్రెస్గా కూడా కుట్టించుకోండి. మీటర్ లెక్క మీరు కొనుక్కున్న ఈ వీవింగ్ ఐటమ్స్ కాస్ట్లీ శారీస్ ప్రతిసారి దొరకవు. చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా రిచ్ లుక్ వస్తాయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రిచ్ లుక్ అంటే మామూలుగా అట్లా ఇట్లా కాదు, ఇది మొత్తం గ్లాస్ ఆర్గంజా అంటారండి. శారీ చూడండి, చిన్న ఏజ్ వాళ్ళకైతే సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. బరువు అయితే జస్ట్ ఒక two fifty grams three hundred grams ఉంటుంది. మొత్తం ఇలా ఇచ్చాడు. శారీ ఓవరాల్గా ఇలా వచ్చింది. అండ్ పల్లో ప్యాటర్న్ ఇది సీక్వెన్స్ క్రాస్ సెట్లు ఇలా ఇచ్చాడు చూసారా, ఇది మొత్తం ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. బ్లౌజ్ కూడా సేమ్ అదే కాంబినేషన్ ఇచ్చాడు. శారీ ప్యాటర్న్ మొత్తం ఇలాగ ఇచ్చాడు. సూపర్ ఉంది కదండి.
చూడండి చక్కగా ఎంత చక్కగా కవల పిల్లల రెండు చీరలు బాగున్నాయి. రెండు చీరలు కావాలన్న వాళ్ళు రెండు తీసుకోండి, చాలా బాగున్నాయి. మంచి పింక్ కలర్ కాంబినేషన్, ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా సెట్ అవుతాయి. సూపర్గా ఉన్నాయి అండి. టూ శారీస్ కూడా ఓపెన్ చేయట్లేదు, ఆల్రెడీ ఇందాక ఓపెన్ చేసిన మోడలే. టూ శారీస్ చాలా బాగున్నాయి. మీకు శారీస్ అనేది ఇదిగోండి చూడండి, కాంబినేషన్ కూడా ప్రతి శారీ చాలా బాగున్నాయి. ఇదిగోండి ఇదిగోండి కలర్ కూడా చూపిస్తాను ఒకసారి ఓపెన్ చేసి. ఇదిగోండి ఎంత నీట్గా ఉన్నాయి చూసారా, సూపర్గా ఉంటాయి. మీకు డిజైన్ అయితే కొంచెం క్లాసిక్ కలెక్షన్ లాగా డిఫరెంట్గా ఉంటాయి. ఇదిగో చూడండి, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతాయండి. మళ్ళీ చిన్న వాళ్ళకైనా కాదు, పెద్దోళ్ళకైనా కాదు, ఏ ఏజ్ వాళ్ళకైనా కట్టుకున్నప్పుడు మీరే చెప్తారు చాలా గ్రాండ్గా ఉన్నాయి సార్ అని మీరే చెప్తారు. తర్వాత మాకు మంచి కాంప్లిమెంట్ ఇవ్వండి సార్, మాకు అదే హ్యాపీ. ఇవ్వండి చూడండి, సేమ్ అందులోనే మీకు ఇందాక చూపించాం కదా వీవింగ్ స్టైల్లోనే లతల డిజైన్ ఇచ్చాడు, మొత్తం ఇలా లతల డిజైన్ ఇచ్చాడు. దాంట్లోనే గోల్డెన్ కలర్. ఇంక నేను ఇంక ఓపెన్ చేయక్కర్లేదు కాబట్టి ఏది నచ్చితే తీసుకోండి, గ్రీన్ అండ్ గోల్డ్. ఓకేనా. అంటే నెక్స్ట్ ఇంకొక ఐటమ్ నాకు వెళ్ళిపోదాం. దీంట్లోనే ఇంకా లాస్ట్ ఇంకా స్టాక్ చూపించుకొని లాస్ట్లో ఇప్పుడు ఇన్స్టాలో హిట్ అయినాయి కదా, అదొక కలర్ చూపించుకుంటాను, క్లోజ్ చేస్తాను. ఇది ఒకటి కాటన్ వచ్చిందండి, స్లబ్ కాటన్ అంటారు. చూడండి స్మూత్గా ఉంటుంది, బార్డర్ అనేది లేదు దానికి, మిగతా అన్ని బార్డర్స్.
ఆర్డర్ వచ్చిందండి.
దీనికి బార్డర్ ఆల్ డిజైన్ బార్డర్, ఇదిగోండి గోల్డిష్ కలర్ అండి. వీడియోలో మొత్తంలో ఇలాంటి కలర్ షర్ట్ అయితే ఎక్సలెంట్ అండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఇలాంటి కలర్ షర్ట్ బెస్ట్ కలెక్షన్ అండి. ఇలాంటి ఎక్కువగా ఒక యాభై చీరలు, పది చీరలు, ఇరవై చీరలు కావాలన్న వాళ్ళు ఎక్కువే కావాలంటే నాకు వీడియో కాల్ కావాలి సార్ అని చెప్పంటే కానీ వీడియో కాల్లో కూడా ప్రొవైడ్ చేస్తాం. అంటే స్టాక్స్ కూడా హోల్సేల్గా బల్క్గా తీసుకున్నాను, ఇంకొంచెం రేట్ అనేది రీజనబుల్గా ఇస్తాను. స్టాక్స్ అనేది మళ్ళీ వచ్చినప్పుడు చెప్తాను, ఇంకేమైనా వేరే ఇంకా కావాలంటే ఇంకా మోడల్స్ కావాలి సార్ అంటే. ఇదిగోండి ఇది ఇందాక చూపించాం కదా సేమ్ అందులోనే. అండ్ ఇంకొక ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం ఇంకా లేట్ చేయకుండా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాగా ఆన్లైన్లో ఇన్స్టాలో హిట్ అయిన ఐటమ్స్. కొంతమందికి చాలా దొరకట్లేదు సార్, మాకు ఈ ఐటమ్స్ కావాలి సార్ అని అంటున్నారు. వాళ్ళ కోసం మనం తీసుకొచ్చామండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఒకసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. దీని గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో బాగా రన్నింగ్లో అవుతున్న ఐటమ్. ఇక్కడ ఏం జరుగుతుందంటే శారీ మొత్తం ఓవరాల్గా ఇదేనండి డిజైన్. అంటే శారీకి వచ్చేసరికి జనరల్గా ఏంటంటే ప్లెయిన్ ఇస్తున్నారు, ఇట్లాగా ప్లెయిన్ ఇచ్చేస్తున్నారు, బార్డర్ ఏం లేకుండా. ఇది పైకండి. మనం ఏం చేస్తామంటే శారీకి మొత్తం ఇలా కట్ వర్క్ ఇస్తున్నాం. ఇదిగోండి ఇలా కట్ వర్క్ ఇస్తున్నాం. కట్ వర్క్ డిజైన్ ఉందిగా, సేమ్ అదే కలర్ ఏ కలర్ అయితే ఉందో కాంబినేషన్ దానికి బ్లౌజ్ ఇస్తున్నాం. మీకు కలర్ కాంబినేషన్ ఇప్పుడు గ్రీన్ ఉంది చూసారా, గ్రీన్కి వచ్చేసరికి గ్రీన్ ఇస్తున్నాము. అండ్ పింక్కి వచ్చేసరికి ఇదిగోండి ఈ షేడ్కి ఇది, అండ్ లావెండర్ కలర్కి దీనికి సూట్ అయ్యే కలర్ ఇది ఇస్తున్నాం. అండ్ గ్రీన్కి వచ్చేసరికి గ్రీన్ ఇస్తున్నాము. ఏ కలర్ కాంబినేషన్కి ఆ కలర్, పింక్కి వచ్చేసరికి పింక్ కాంబినేషన్, కలర్ సూటబుల్ ఏదైతే అది ఇస్తాము. అంటే మీకు ఒకసారి ఒక బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇదిగోండి ఫస్ట్ శారీ చూ చూద్దాం మనం ఒకసారి. శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి అవుట్పుట్. శారీ ఓవరాల్గా ఇలా డిజైన్ అనేది కంటిన్యూగా మొత్తం వస్తుందండి. పల్లో కూడా ఇంకా రన్నింగ్ అదేనండి. అండ్ శారీ బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను. డైరెక్ట్ ఇంకా ఫ్యాక్టరీ నుంచి తెప్పించాం మనం. ఇంకా చాలా రేట్ తక్కువలో వచ్చింది, మీకు ఆఫర్ రేట్లో ఇస్తానండి, మళ్ళీ మళ్ళీ రావు. శ్రావణ మాసం కలెక్షన్గా పెట్టుబడులకైనా మీరు అమ్ముకోవడానికైనా డైలీ వేర్కి ఇంట్లో ఇంట్లో వాడుకోవాలి, పార్టీ వేర్గా అనుకున్నా కానీ చూసుకోండి. శారీ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. కట్ వర్క్ బ్లౌజ్ ఇచ్చాడు, sari cut work blouse and sari కూడా కట్ వర్క్ బ్లౌజ్ మొత్తం ఇలా బుటా వీవింగ్ ఇచ్చాడు మొత్తం. అండ్ ఇది కాస్ట్ కూడా చాలా అంటే చాలా రేట్ తక్కువ అండి, కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే. ఇది బయట ఒకళ్ళు నాలుగు వందలు పెట్టారు, ఒకళ్ళు ఏడు వందలు పెట్టారు, ఒకళ్ళు తొమ్మిది వందలు పెడతారు. అది అనేది మీరు మైండ్లో తీసేయండి. ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది first customer quality. First open చేసే విధానంలో శారీ అనేది మనకి కావాల్సిన క్వాలిటీ. మీకు క్వాలిటీ అనేది మీకు వివరంగా టచ్ చేసి చూపిస్తున్నాం. ఈ పాయిలింగ్ అనేది తక్కువ రకం పాయిల్ వేరు, క్వాలిటీ తక్కువ రకం వేరు. మనం ఏంటంటే కొంచెం క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్ తీసుకొస్తున్నాం. చూసారా, ఫినిషింగ్ అనేది అంతే నీట్గా ఉంటుంది. పాయిల్ అనేది ఫస్ట్ ఉతికే పోయేది కాదు. చూసుకోండి, చూసారా, లేదు అంటే దాంట్లో కూడా తక్కువ రకం హైదరాబాద్ క్వాలిటీ కొంచెం తక్కువ రకాల బ్రాండెడ్ మెయింటైన్ చేస్తారు. మనకు అలా నచ్చదు కాబట్టి క్వాలిటీ మెయింటెనెన్స్ తీసుకొచ్చాం. Item to item colour chart చూపిస్తాను, ఎవరికైనా నచ్చితే తీసుకోండి. చెప్పాను కేవలం నాలుగు వందల డెబ్బై రూపాయలు. Any two saris free shipping అండి. కలర్స్ కాంబినేషన్ ఇలా పెట్టేస్తాను, మీకు ఏది కావాలంటే కలర్స్ చూసుకొని స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదిగోండి ఈ కలర్ చార్ట్ చూసారుగా, one two three four five and six colours. టోటల్గా కలర్స్ బండిల్స్ అనేది ఇలా ప్యాక్కి వస్తాయండి. మనం సెట్గా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సెట్గా కావాలనుకున్న వాళ్ళు చెప్పండి. సెట్గా తీసుకుంటే ఇంకా రేట్ అనేది తక్కువగా ఇస్తాం. ఎందుకంటే సెట్ కొనుక్కున్న వాళ్ళు వాళ్ళు హోల్సేల్గా రీసేలింగ్ అమ్ముకునే వాళ్ళ కోసం మనం ఏంటంటే రేట్ అనేది వాళ్ళకి రివీల్ ఇవ్వాలని చెప్పి రివీల్ చేయట్లా. మీకు ఇప్పుడు హోల్సేల్ అయినా రీటైల్ సేల్ అయినా ఒకటి రెండు చీరలు అయితే ఇంకెంతేనండి, నాలుగు వందల డెబ్బై రూపాయలు బార్గెన్ చేయమాకండి. అండ్ టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ఆఫర్ అనేది స్టాక్ ఉన్నంత మాత్రమే. నెక్స్ట్ మళ్ళీ ఈ స్టాక్ ఉంటే మటుకు అప్పుడు చూద్దాం, అప్పుడు రేట్ని బట్టి. ఇప్పుడు ఈ కలర్ చార్ట్ చూసుకున్నారు కదా అని టోటల్గా one two three four five and six colours. మీకు కలర్స్ చూసుకొని ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా మూడు కావాలన్నా కొనుక్కోండి. ఈ రేట్కి అనేది మళ్ళీ మళ్ళీ రాదు, చూసుకొని బుక్ చేసుకోండి. ఇదిగోండి కలర్స్ చూపిస్తున్నాగా చూసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ పెట్టండి మీకు ఏం నచ్చిందా. సార్ మనకి ఈ కలర్ కావాలి సార్, ఏదైనా మార్క్ చేసి పెట్టండి. సెట్ కావాలన్నా సెట్ కొనుక్కున్నాను, సెట్ అయినా మార్క్ చేసేసాను. ఓకేనా. అండ్ స్టాక్ ఇంతటితో క్లోజ్ అండి. టుడే వీడియోలో మీకు ఐటమ్స్ అన్ని బాగా నచ్చినాయని చూస్తాం. అండ్ మళ్ళీ మీ వాల్యుబుల్ కామెంట్స్ అనేది పెట్టండి. Thank you thank you so much అండి. లాస్ట్లో మీకు కామెంట్స్ ప్రీవియస్లో బాగా మంచి మంచి కామెంట్స్ ఇచ్చారు. And thank you so much. Comment పెట్టిన కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి thank you అండి లాస్ట్ వీడియోలో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఐటమ్స్ నెక్స్ట్ వీడియోలో కూడా ఐటమ్స్ ఇంకా మంచి మంచి కలెక్షన్ ఉంటాయండి. ముక్కల బిట్స్ కూడా అడుగుతున్నారు, అవి కూడా నెక్స్ట్ వీడియోలో ఇంకా పెడుతూ ఉంటాం. ఇప్పుడు ఫుల్ శారీ సెక్షన్ వచ్చేసరికి ఈ వీడియోలో పెట్టిన collection totally high fancy saris.
ఏ ఐటమ్ అయినా ప్రతి ఒక్క కలెక్షన్ బాగుండేదండి. రేట్ కూడా రీజనబుల్ వచ్చింది కాబట్టి ఎవరు మిస్ చేసుకోకండి. And two saris free shipping అనేది ఆఫర్ నా సబ్స్క్రైబర్ల కోసం మాత్రం ఇస్తున్నానండి. దగ్గరలో live video calls, live sorry live live sale కూడా అలా పెడదామని చూస్తున్నాము. ఎవరైనా కావాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మటుకు కామెంట్ పెట్టండి, లైవ్ పెట్టండి సార్ అని అంటే మీరు పెట్టే ఇంట్రెస్ట్ని బట్టి మనం పెట్టాలా లేదని ఆలోచిస్తున్నాం. మన సబ్స్క్రైబర్ని బట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి పెడతాను, అది కూడా తొందరలోనే ఆలోచిస్తున్నాము. అండ్ ఈ టుడే వీడియో ఇంతటితో క్లోజ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకా మంచి మోడల్స్తో కలుస్తానండి. Thank you, thank you so much అండి.